ఎప్పుడు సగ్గుబియ్యంతో పాయసం ఇలాంటివి కాకుండా ఏదన్నా కొత్తగా స్నాక్ చేయాలి అన్నప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే మనకు సమ్మర్లో కూడా చాలా ఉపయోగపడుతుందండి ఈ స్నాక్ అనేది. మనం ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిదండి సగ్గుబియ్యము. అలాగే చేయడం కూడా చాలా ఈజీ. మన సగ్గుబియ్యం నానబెట్టిన అవసరం లేదండి, డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కాస్త బాగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత అదే కప్పుతో అరకప్పు పల్లీలు వేయించుకొని తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా అల్లం ముక్క వేసుకొని కారం తగినన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని కాస్త కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కాస్త పలుగ్గా మిక్సీ పట్టుకోవాలండి, ఎక్కువ మెత్తగా వద్దు. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మనము ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో మనము సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక ముప్పావు కప్పు పెరుగు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మీరు కావాలంటే మొత్తం కూడా పెరుగే కూడా తీసుకోవచ్చండి. నేనైతే పెరుగు అలాగే వాటర్ రెండు మిక్స్ చేస్తున్నాను. ఇదంతా కూడా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇదంతా ఇలా సరి చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని మినిమం అంటే ఒక పది నిమిషాల పాటు అన్న పక్కన ఉంచుకోవాలండి. అప్పుడే చక్కగా సగ్గుబియ్యం అంతా సాఫ్ట్గా వస్తుంది. అలాగే మన ఛానల్లో చాలా సగ్గుబియ్యంతో చేసిన రెసిపీస్ ఉన్నాయండి. స్వీట్ రెసిపీస్, అలాగే స్నాక్ రెసిపీస్, అలాగే breakfast recipes కూడా ఉన్నాయండి. తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి ట్రై చేయండి. సమ్మర్లో కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఎప్పుడైనా కూడా చేసుకుని తినొచ్చండి, సమ్మర్ అనే కాదు. అలాగే మనము పల్చని అటుకులు ఒక హాఫ్ కప్పు తీసుకొని సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కూడా ఇలా కలిసేలా కలుపుకోవాలి. మీ దగ్గర కాస్త పల్చని అటుకులు ఉంటే ఇలా డైరెక్ట్గా వేసేసుకోండి. కాస్త మందం అటుకులు ఉంటే కొద్దిగా జస్ట్ మిక్సీ పట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. పిండి ఇలా గట్టిగానే ఉండాలండి. కాస్త లూజ్గా ఉన్నట్లయితే మీరు కొద్దిగా పల్లీ పౌడరు ఏదన్నా కూడా మిక్స్ చేసుకోవచ్చండి. లేకపోతే కొద్దిగా అటుకులు కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. తర్వాత రౌండ్ షేప్లో బాల్ లాగా చేసుకొని ఇలా వడల షేప్లో చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. వీటిని డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉంటే సరిపోతుంది, ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న వీటిని వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఒక రెండు నిమిషాల పాటు. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. జస్ట్ పది నిమిషాలు ఈజీగా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిదండి సగ్గుబియ్యం అలాగే పల్లీలు. పిల్లలు అయితే కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా కమ్మగా ఉంటాయండి. ఎప్పుడు చేసే స్నాక్ కాకుండా ఇలాంటివి చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. వెరైటీగా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, అన్నీ చక్కగా రెడీ అయిపోయాయి. పైనంత క్రిస్పీగా భలేగా ఉన్నాయి కదా చూడ్డానికి. లోపల కాస్త సాఫ్ట్గా పైన క్రిస్పీగా భలేగా ఉంటాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. లోపల చూసారా జల్లీ జల్లీగా ఉంది, చాలా కమ్మగా ఉంటాయండి. అస్సలు మిస్ కాకండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలాగుందో కామెంట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే ఇంత మంచి రెసిపీకి తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.